జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
వాసన
అవునండి.
వాసన మన కాంగ్రెస్ గవర్నమెంట్ పెద్ద
వాసన నాయకత్వం,
రాత్రికి
వినేంద్ర నాయకత్వం,
ఏ వాసన నాయకత్వం కూడా రాలే.
ఇలా పెద్దగా ఉన్నాయి.
ఫ్రై చేపిద్దాం మరి. మొట్టలే ఇలా మొట్టలు లేవు ఇలా. అన్ని రవ్వటమే.
అన్న ఇటు చూసుకో. రైట్, ఓకే కొట్టండి.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గంగపుత్రుల సంక్షేమానికి వారి యొక్క ఆర్థిక స్తోమతను కానీ ఆర్థికంగా వాళ్ళు ఎదగాలన్న ఒక ఉద్దేశంతో చేపల పెంపకానికి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈరోజు మా ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు మత్స్యశాఖను ఒక పోర్ట్ఫోలియోగా ఉంచి దానికి ఒక మంత్రిని ఏర్పాటు చేసి, అలాగే మత్స్యశాఖ ఒక రాష్ట్ర కార్పొరేషన్ని ఏర్పాటు చేసి దానికి ఒక చైర్మన్ని నియమించి ప్రత్యేక దృష్టితోని నాణ్యమైనటువంటి చేప పిల్లల్ని పెంపకానికి చెరువులలో ప్రభుత్వం సరఫరా చేస్తూ ఉన్నది. మేము గంగపుత్రులను కోరుకునేది ఒకటే, ప్రభుత్వం ఏదైతే మీ సంక్షేమానికి కొరకు ఈ కార్యక్రమం తీసుకున్నదో మీరు ఈ చేప పిల్లల్ని నాణ్యమైనవి ఎలా ఉండాలి, ఎంత క్వాంటిటీ ఇస్తున్నాం, ఆ క్వాంటిటీకి తగ్గట్టు మరి చేప పిల్లలు మనకు వస్తున్నాయా అని చెప్పేసి మీరు నిర్ధారించుకొని చెరువులో వేసుకొని పెంచుకొని మీ మీ యొక్క ఆర్థిక స్తోమతను పెంచుకొని మీ యొక్క ఏదైతే చేప పిల్లలు దీనివల్ల మీ గంగపుత్రులకు ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతో ఉందో దాన్ని సంపూర్ణంగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.